హాయ్ అండి, నేను మీ Sravanthi. Welcome back to Sravanthi's kitchen. ఈరోజు మన వీడియో వచ్చేసి సగ్గుబియ్యంతో వడియాలు. వీడియోలో వడియాలు ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఎంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయో చూడండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో ఒక గ్లాస్ సగ్గుబియ్యం వేసేసుకుందాం. వేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, మెత్తని పౌడర్లా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్టు మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఒక గ్లాస్ సగ్గు బియ్యానికి 3 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. తర్వాత ఒక గిన్నె తీసుకుందాం. గిన్నె తీసుకొని 5 గ్లాసులు నీళ్ళు వేసేసుకుందాం. ముందుగా మనం 3 గ్లాసులు నీళ్ళు తీసుకున్నాం కదా, ఇప్పుడు 5 గ్లాసులు మొత్తం. ఒక గ్లాస్ సగ్గు బియ్యానికి 8 గ్లాసులు నీళ్ళు అండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పెద్ద గిన్నెలో నీళ్ళు తీసుకొని మరుగుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని వేసేసుకొని ఇలా కలుపుకుందామండి. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇలా ఉడికించుకుంటే సరిపోతుందండి. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం, కొంచెం జీలకర్ర వేసుకుందాం, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేసేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నేనైతే ఎండలో పెట్టుకుంటున్నానండి వడియాలు. ఇలా కొంచెం కొంచెంగా పెట్టుకుందామండి వడియాలు. చూడండి, నేను మొత్తంగా ఇలా పెట్టేసుకున్నాను. 2 డేస్ తర్వాత చూసేద్దాం. చూడండి, 2 డేస్ తర్వాత ఎలా వచ్చాయో, తీస్తుంటే ఎంత ఈజీగా వస్తున్నాయో కదా. మొత్తంగా తీసి చూపిస్తున్నా చూడండి, ఎంత బాగా వచ్చాయో కదా సగ్గు బియ్యం వడియాలు. ఇప్పుడైతే కొన్ని వేయించి చూద్దామండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒకటి వేయించుకుందాం. చూడండి, ఇలా నేను వడియాలు పెట్టేటప్పుడు కొంచెం పెద్ద సైజులో పెట్టాను కదండి. వేయించాక చూడండి, ఇంకొంచెం పెద్ద సైజు వచ్చింది. చూడండి ఎలా వచ్చాయో, అంత క్రిస్పీ క్రిస్పీగా వచ్చాయి. మీరు కూడా నేను చూపించిన కొలతలతో చేసి చూడండి. మీకు ఎలా వచ్చాయో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.